జై Varahi Mata. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, డబ్బు సమస్య ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మ్యాజికల్ స్విచ్ వర్డ్ని గనక మనము బ్రహ్మ ముహూర్తంలో గనక చదివితే తప్పకుండా మీరు కోరుకునే డబ్బు అనేది మీ చేతికి అంది తీరుతుందండి. ఈ జగత్తులో ప్రతి ఒక్కరికి ఆర్థికపరమైన సమస్యలు అనేకంగా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండవండి. కొంతమందికి తక్కువ ఉంటే కొంతమందికి ఎక్కువగా ఉంటాయి. కొంతమంది అప్పులు పాలైపోతూ ఉంటారు. వాళ్ళందరి జీవితంలో కూడా కొద్దిగా డబ్బు సమస్యలు తీరాలి అంటే ఈ యొక్క magical switch words switch words అనేవి మన మంత్రాలు ఎలా చదువుతామో ఇంగ్లీష్ వారు అలాగా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని చదువుతూ ఉంటారండి. వీటికి కూడా చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ శక్తి ఉండటం వల్ల మనం ప్రతినిత్యము కూడా చదువుతూ ఉండటం వల్ల డబ్బు పరంగా ఉన్న సమస్యలే కాకుండా ఎటువంటి సమస్యకైనా సరే రకరకాల స్విచ్ వర్డ్స్ ఉంటాయండి. అయితే డబ్బు పరంగా మీ యొక్క డబ్బు సమస్యలు పోవాలి అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ని కనుక మనము ప్రతిరోజు కనుక చదువుతూ ఉంటే, అలాగే బ్రహ్మముహూర్తంలో లేచి బ్రహ్మముహూర్తంలో కనుక ఇది రాసినా చదివినా విన్నా కూడా చాలా చక్కటి అద్భుత ఫలితాలు అనేవి వస్తాయండి. అంటే ఈ యొక్క ఈ యొక్క ప్రపంచంలో మొత్తము కూడా మనకి లా ఆఫ్ అట్రాక్షన్, గ్రావిటేషన్ నుంచి మనకి తప్పకుండా మనకి డబ్బు అనేది అందించబడుతుందండి. ఆ డబ్బు మనకి అందించబడాలి అంటే ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఈ స్విచ్ బోర్డ్ని చదవండి. అదే బ్రహ్మ ముహూర్తంలో ఒక నోట్స్ పెట్టుకొని ఆ యొక్క బుక్లో మంచి సువాసన వచ్చేటట్టుగా కర్పూరాన్ని జల్లి మనము ఈ యొక్క స్విచ్ బోర్డ్ని రాస్తేనండి ఇంకా ఎక్కువ ఫలితాలు కలుగుతాయండి. అలాగే జపిస్తే కూడా మనము బ్రహ్మముహూర్తంలో కుదిరిన వారు మీరు ఏ పని చేసుకుంటూ అయినా సరే ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు తలుచుకుంటూ ఉండండి. తప్పకుండా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు ఎటువంటివైనా సరే తొలగాలి అంటే, డబ్బు అనేది మీకు అందాలి అంటే ఇది ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తాయండి. చాలామంది జీవితాల్లో అద్భుతాలు చూపెట్టినటువంటి ఈ స్విచ్ వర్డ్. చాలామంది అప్పులు పాలైపోయి ఉంటారు. అప్పులు కట్టలేక నానా మాటలు పడుతూ ఉంటారు. ఒక్కోసారి ఇంటి మీదకి వాళ్ళు వచ్చి అరుస్తూ ఉంటారు. మనకి చాలా భయమేస్తూ ఉంటుంది, ఏంటి ఈ అప్పుల బాధలు తీరటం లేదు అని చెప్పి. అప్పుల బాధలు అన్నీ కూడా మీకు పోవాలి అన్నా కూడా, అలాగే మీకు ఆదాయ మార్గాలు తెరుచుకోవాలన్నా, ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనకి మనీ అనేది అట్రాక్ట్ అవ్వాలన్నా కూడా ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తాయండి. అందులోనూ ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు అమ్మవారి మీద నమ్మకంతో పెట్టి చదవండి. తప్పకుండా మీకు డబ్బులు అనేవి మీకు కావాల్సిన అమౌంట్ అనేది మీకు తప్పకుండా అంది తీరుతుందండి. అలాగే జాబ్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి చక్కటి జాబ్ కూడా వస్తుంది. అంతటి స్విచ్ వర్డ్ని, చక్కటి స్విచ్ వర్డ్ని మనము వదులుకోవద్దండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. జస్ట్ ఈ స్విచ్ వర్డ్ని కనుక మనము చదివితే చాలండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే find count divine, find count divine అనే స్విచ్ వర్డ్ని కనుక మనస్ఫూర్తిగా మనం చదివితే తప్పకుండా మన యొక్క జీవితాల్లో మంచి మార్పులు అనేవి, ఆర్థికంగా ఎదుగుదల అనేది మీరు తప్పకుండా చూస్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.